ఈరోజు పోలీస్ కాలనీ వార్డు నెంబర్ 23లో బోనాలు నిర్వహించడం జరిగింది. అమ్మవారికి నైవేద్యంతో వైభవంగా ఘనంగా జరుపుకున్నారు బోనాలు. పండుగని సహకరించిన కాలనీ పెద్దలందరికీ చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అన్నారు.
వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన భక్తులు బంధుమిత్రులతో కలిసి అమ్మవారికి నైవేద్యాలు, ఓడిబియ్యం కానుకలతో మొక్కులు చెల్లించుకుని అంగరంగ వైభవంగా పండుగను జరుపుకున్నారు. దేవాలయ ప్రాంగణాన్ని రకరకాల పూలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్న తమ బంధువులను, మిత్రులను ఆహ్వానించి వనభోజనాలు నిర్వహించుకున్నారు. ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నప్పటికీ అనాదిగా వస్తున్న అమ్మవారి ఉత్సవాలను గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. అమ్మవారి సన్నిధిలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తమ మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులతో కిక్కిరిసిపోయి ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఇందుకు సహకరించిన గౌరవనీయులైన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి, చైర్మన్ శరత్ రెడ్డికి మరియు కౌన్సిలర్ డబ్బుకి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇందులో పాల్గొన్న వారు కామ్లే బాబురావు, నారాయణ సింగ్, విఠల్, పీరయ్య, కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
నెలకొల్పుకున్నటువంటి అమ్మవారికి బోనాలు ఘనంగా సమర్పించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారిని పాడి పంటలతో, అందరినీ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పి మేము దేవిమాతని కోరుకున్నాము. ఈ సందర్భంగా కాలనీ వాసులందరూ కూడా ఇలాగే మున్ముందు అందరూ కూడా కాలనీ అభివృద్ధిలో కూడా పాలు పంచుకోవాలని చెప్పి కాలనీ వాసులందరినీ కూడా నమస్కరిస్తున్నాను. ఇందులో పాల్గొన్నటువంటి చిన్న పెద్దలు అందరికీ కూడా పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. यहाँ पुलिस कॉलोनी के सभी पारिवारिक सदस्य हमारे राज्य त्योहार बोनालू पंडग के अंतर्गत यहाँ एकत्रित होकर बोनालू उत्सव बहुत ही जोरदार से मनाए हैं। इसके लिए हमारे यहाँ काउंसलर जी और चेयरमैन साहब जो भी है, उनके लिए यहाँ आभार प्रकट करते हैं, इसलिए कि वो लोग हमारे यहाँ ट्रैक्टर भिजाकर मोरम भिजाए हैं और ब्लेड से लेवल करवाए हैं। इस संदर्भ में हम सब मिलकर देवी से हम यह विनती करते हैं कि, प्रार्थना करते हैं कि हम सब लोग खुशी से और तंदुरुस्त से और अष्टैश्वर्य से हमारे जीवन बिताने के लिए देवी से प्रार्थना करते हैं। और इसमें भाग लिए हुए हैं हमारे कॉलोनी के सभी माननीय बुजुर्ग और बड़े आदमी को और बाल बच्चों को, खासकर इस त्योहार में धूमधाम से यहाँ पर मनाए हुए हैं महिलाओं को, हमारे बहनों को और माताओं को हमारे आभार और शुभकामनाएं प्रकट करते हैं। और आगे भी ऐसे उत्सव मनाने के लिए हम सब एकजुट रहने के लिए विनती करता हूँ। धन्यवाद।
పండుగను దృష్టిలో పెట్టుకొని పోలీస్ కాలనీ యందు అందరూ ముక్కుముడిగా సామరస్యంగా అందరూ కలిసి ఈ పండుగను ఘనంగా జరుపుకున్నాము. ఇలాంటి పండుగల్ని ఇంకెన్నో మనము కలిసిమెట్టుగా కలిసి అందరము ఘనంగా జరుపుకోవాలని కాలనీ వాసులకు నా యొక్క విజ్ఞప్తి. ఈ పండుగ సహకరించినట్టు అన్నదమ్ములకు, అక్కాచెల్లెలకు నా యొక్క అభినందనలు. నా కాలంలో పాడి పంటలు, ఆరోగ్యము, అందరి కలరా, మశూచి ఇటువంటి వ్యాధులకు అమ్మవారు దూరం ఉంచారని మాకు ఆశీర్వదించాలని మా యొక్క నమ్మకం.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.